చింతకాయ కొట్టే పని అంటే నాకు భలే చిరాకండి. మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా ఎప్పుడూ కొట్టింది లేదు, అమ్మే ఒక్కతే చేసుకునేది. చేయమంటే కూడా మా నాకు నిద్ర వస్తుంది, నేను కూర్చోను, నాకు చిరాకు, సీగేడుగా ఉంటుంది అని చెప్పేదాన్ని. సీగేడు అంటే ఏం లేదండి, ముగుతుగా నిద్ర రావడమే. కానీ ఇప్పుడు అన్ని పనులు చేసుకుంటున్నానండి నేనైతే. మా అమ్మ ఆశ్చర్యపోతుంది, ఈ పిల్ల ఇన్ని పనులు చేస్తుందా అని. ఇంకా తప్పదు కదా, అందుకని చేసుకుంటున్నాము. నాకైతే నేను మా అమ్మకి హెల్ప్ చేయలేదు, కానీ నాకు నా బిడ్డ అయితే హెల్ప్ చేస్తున్నాడండి. పాపం విడిపించేస్తున్నాడు. నేను చేయమని చెప్పేపాటికి చేస్తా అంటే నేను గ్రేట్ అనుకున్నాను. నేను మా అమ్మ చెప్తే చేయలేదు, కానీ వీడు నేను చెప్తే చేస్తున్నాడు అని. వీనికి నేనంటే కొద్దిగా ఇష్టం ఎక్కువ అండి, అందుకని హెల్ప్ చేస్తూ ఉంటాడు. ఇంకా కొద్దిగా ఉండిపోయింది. చింతకాయ కొట్టడం అంటే చిరాకు అంటే అది కోసుకొచ్చి ఎండబెట్టి కొట్టి నార తీసి ఇంత మాత్రం దీన్ని ఎండబెట్టి మళ్ళీ ఆరబెట్టిన తర్వాత కొట్టి గింజలు తీసి వేసేంత విసుగొచ్చేస్తుందండి. కానీ చేయాలి తప్పదు. వాడైతే మళ్ళీ మిగిలిన గింజలన్నీ నేను ఎత్తేస్తాలేమా అనేసి ఎత్తేస్తున్నాడు. ఇదండి విషయము. ఇంత చేసి గింజ తీసిన పండుని అమ్మడానికి కూడా మహా అయితే ఒక 50, 70 అట్లా ఇస్తారు. కానీ మనం కొనాలంటే మాత్రము 200 అండి సూపర్ మార్కెట్లో. అది చింతపండు విషయం అయితే. కట్టికాయ అంటే పొట్టు మాత్రం తీసే కాయ అయితే 10 రూపాయలకి కూడా ఎత్తుకొని పోయే రోజులు ఉన్నాయి. ఇప్పుడు ఒక 30, 40 ఆ మధ్య వెళ్తుందంట. నాకైతే తెలీదు. బాయ్ అండి.